జ్యోతిష్యము అనగా ఏమి, జ్యోతిష్యం అంటే ఏంది అనేది తెలుసుకుని పోదాము. అంతకుముందు శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే. ఇప్పుడు మనం జ్యోతిష్యము అంటే ఏమి? జ్యోతిష్యము అంటే ఏమి? జ్యోతి అంటే వెలుగు, షు అంటే తైలం, ము అంటే మూకుడు కానీ ముంత కానీ అంటారు అనమాట. జ్యోతిష్యము అనేదాన్ని జ్యోతిష్యము. ము అంటే ముంత అంటే ప్లేట్ కానీ మూకుడు కానీ, అంటే దీపాంతి అంటాం పెద్దల కాలంలో దీపాంతి. ష అంటే అర్థమేమి? నూనె, నిషా, నీరు అంటే నూనె పోసేదన్నమాట దాంట్లో. ముంత అంటే ఒక బేషన్ అనమాట, ఒక తట్టలో నూనె పోయడము. జ్యోతి అంటే ఒత్తి, వెలుగుతుంది కదా మనం ముట్టించినప్పుడు వెలిగేది జ్యోతి. ఆ జ్యోతిని వెలిగిస్తే వెలిగేదే జ్యోతిష్యం అంటాం. జ్యోతిష్యం అంటే ఏమి? జ్యోతి అంటే ఒత్తి, వెలిగేది అనమాట. ష అంటే జ్యోతి, ష ష అంటే నూనె, ము అంటే మట్టితో తయారు చేసినటువంటి అది ప్రమిద అంటాం. ఏమంటాం మనం దాన్ని? తట్ట, మట్టితో చేసినటువంటి చిన్న దీపాంతి అంటాం, దీపాంతి అని అంటాం అనమాట. దీన్ని ఈ దీపాంతికి దీపాంతి అంటే అర్థమేమి? దీపం. ఆ దీపం అంటే కింద అడుగు, దీపాన్ని ఏమంటాము? బ్రహ్మ అంటాము. ష అంటే విష్ణువు అంటాము, జ్యోతి అంటే పరమేశ్వరుడు అని అంటాం అనమాట. అంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కలిసి జ్యోతి, జ్యోతిష్యం అని అనబడింది. ఈ జ్యోతిష్యము మానవాళి మనుగడకు ఎంతో ఉపయోగపడుతుంది. అంటే నీకు అనంతకోటి జీవరాశులకు యొక్క జీవనశైలి ఏ విధంగా ఉండేది, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళు ముగ్గురు కలిసి మన జీవితానికి బ్రహ్మదేవుడు వచ్చి మనకు అమ్మ గర్భంలో ఉన్నప్పుడు పిండం తయారు చేస్తే, తర్వాత ఆయన పోషణకు విష్ణువు, తర్వాత జీవం పోసి ప్రాణం పోసి ఆయన విద్య బయటికి తీసేవాడు పరమేశ్వరుడు. ఇది దీన్ని జ్యోతిష్యము అంటాము. అదేవిధంగా బ్రహ్మ మనిషి యొక్క అదే చెప్తే కదా, ముద్ద అంటే పిండం, అంటే మా అమ్మ గర్భం ఉన్నటువంటి పిండం అనమాట.
తయారు చేయాలి అనమాట. అంటే తయారు చేసింటే వ్రాత రాస్తాడు. విష్ణువు పెంచడం, పెంచడం అంటే పోషించడము. పరమేశ్వరుడు ప్రాణం పోయడము అంటే జీవం పోస్తాడు. ఈ విధంగా ఇట్లా ముక్కోటి అనంతకోటి జీవరాశులకు జీవన విధానం నేర్పిస్తూ జీవించే విధంగానే వారు వారి గత జన్మ కర్మ ఫలాలను అనుసరించి ఈ జన్మలోనైనా సద్వినియోగం చేసుకుని జీవించాలని, ఈ జన్మలో సార్థకత పొందాలని, గత అంటే పూర్వం, గత జన్మ అంటే పూర్వ జన్మల్లో చేసినటువంటి కర్మలను అనుసరించి ఈ జన్మలో అనుభవిస్తూ గత జన్మలో చేసిన పాప పుణ్యాల వలన మన కర్మలను అనుభవించే విధంగా త్రిమూర్తులు ఈ జ్యోతిష్యాన్ని తయారు చేశారు. అది ఎట్లా చేశారు, ఏ విధంగా చేశారు? మనం ఎప్పుడైతే ఇక్కడ ఈ ప్రపంచంలో అడుగు పెట్టామో, అడుగు పెట్టే ముందే అమ్మ గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళు రాత విధిరాత రాసేస్తారు. అంటే ఎట్లా రాస్తారు? గత జన్మలో అంటే గత అంటే పూర్వ జన్మలో మనం ఏం కర్మలు చేసాము, లేదా పుణ్యం చేసింటే ఆ పుణ్యం ఈ జన్మలో మంచి జరిగే అవకాశం ఉంది. పాపాలు చేసినప్పుడు అది అనుభవించ తప్పదు. అంటే ఏ జన్మలో మనం కర్మ చేశామో ఈ జన్మలోకి వచ్చిన తర్వాత ఆ కర్మానుసారం ఫలితాలను మనం ఖచ్చితంగా అనుభవించుకోవాల్సిందే. అది అనుభవించకుండా పోయేదానికి తప్పే వీలే లేదు. అందుకోసమని ముందుకు జన్మలో చేసిన పాపాలు చేసిన మళ్ళా అరే నువ్వు ఈ ముందు జన్మలో కర్మ చేసినావు, ఈ జన్మలో అన్న పోయి నువ్వు తీర్చుకో అనే ఉద్దేశంతో మన భూలోకానికి మనల్ని పంపించడం జరిగింది. అంటే మంచి జన్మలో మంచి చేసి బీదోడైపోవడము, లేకపోతే మంచిగా దైవభక్తి ఉండి మనుషులను ఆదుకోవడము, అలాంటి వానికి ఈ జన్మలో మంచి జన్మ, మంచి అదృష్టము, వాడు మంచి అన్నీ అనుకూలంగా ఉండే జీవితము గడుపుతూ ఉంటాడు. గత జన్మలో పాపాలు చేసినటువంటి వాడు ఈ జన్మలో ఎన్నో అవసరాలు పడి అనుభవించే విధంగా ఆ త్రిమూర్తులు కలిసి చేసి ఈ విధంగా అనంతకోటి అనంతకోటి జీవరాశులు కూడా ఇక్కడే పంపడం జరిగింది. తర్వాత ఈ గ్రహాలను ఇట్లా అంటే ఎవరైతే కర్మఫలాలను ఏ విధంగా చేయాలా అనే విధంగా, ఏ విధంగా మనం ఈ తీర్చుకునే విధంగా మనం మన మీద అజమాయిషికి గ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే బ్రహ్మదేవుని యొక్క ప్రతినిధులుగా సూర్యుడు, చంద్రుడు, విష్ణువు యొక్క ప్రతినిధులుగా గురువు, కుజుడు, కేతువు, పరమేశ్వరుని యొక్క ప్రతినిధులుగా శని, శుక్ర, బుధ, రాహులను ఆ త్రిమూర్తులు ముగ్గురు ఎంచుకోవడం జరిగింది. దీంట్లో సూర్యచంద్రులు ఈ గ్రహాలన్నింటికీ సూర్యచంద్రులు తల్లిదండ్రులుగా, అంటే ఏం తల్లిదండ్రులుగా అంటే మిగతా గ్రహాలకు తల్లిదండ్రులుగా వ్యవహరించడం జరుగుతుంది. అంటే దీంట్లో విష్ణుమూర్తి తయారు చేసిన ప్రతినిధులు వచ్చేసి అంటే గురుపాలితులు, అంటే గురువు, కుజుడు, కేతువు. అట్లే పరమేశ్వరుడు యొక్క ప్రతినిధులు వచ్చేసి శనిపాలితులు, శని, శుక్రుడు, బుధుడు, రాహువు, వీళ్ళు వచ్చి పరమేశ్వరుడు యొక్క ప్రతినిధులు. ఇట్లా ఈ విధంగా చేసి జరిగింది. రాసులు ప్లస్ గ్రహాలను అనుసరించి అనంత కోటి జీవరాశుల భవిష్యత్తు జీవరాశుల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. తర్వాత జ్యోతిషం అనేది జన్మించిన కాలమాన ప్రకారం తీసుకోకూడదు యాక్చువల్గా. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైనా కానీ జ్యోతిష్కులు లగ్నం అంటే మనిషి పుట్టిన టైం, సూర్యుడు ఏ సమయంలో ఎక్కడున్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, అది ఎంత లగ్నం, ఆ లగ్నం ఎంతవరకు ఉందని ఆ లగ్నం ప్రకారము చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉంటే ఆ నక్షత్రం అని, అది రాశి అని జరగడం జరిగింది. కానీ మామూలుగా అయితే ఎప్పుడైతే గర్భం జాతకుడు అమ్మ గర్భంలో ఎప్పుడైతే పడతాడో అప్పుడు అది తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఈ లగ్నము పుట్టిన లగ్నం ప్రకారం తీసుకుంటే మాత్రము 75% మాత్రమే నీకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఈ రాసులను ఏర్పాటు చేశారు. రాజచక్రము అంటే ఇక్కడ ఈ ప్రపంచము మొత్తం మీద నీకు ఆకాశం కావచ్చు, భూమి కావచ్చు, ఒక ప్రపంచం అనుకుంటే, ఇది ఒక రాజ్యం అనుకుంటే ఆ రాజ్యానికి రాజు సూర్యుడని, రాణి చంద్రుడని, తర్వాత బుధుడు వ్యాపారం చేయడం కానీ, అన్నం వడ్డించడం కానీ, తర్వాత నీకు కుజుడు వచ్చి సైన్యాధ్యక్షుడు. అంటే ఈ రాజ్యానికి సైన్యం అంటే కాపలా కాసిన సైన్యానికి పెద్దగా కుజుడిని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత బుధుడు వచ్చేసి వ్యాపారము, వంట అంటే కన్య మిథునంలో ఉంటారు కాబట్టి బుధుడు అంటే కన్య వచ్చేసి వ్యాపారం అనమాట. అంటే ఏదైనా భోజనం చేస్తారు మన హోటల్ మాదిరిగా, వాళ్ళ అవసరం మనుషులు పెట్టేసి మీద అమ్ముకుంటారు, నా వ్యాపారం లక్షణం వచ్చింది. తర్వాత గురువు వచ్చి విద్యా బుద్ధులు నేర్పడము, తర్వాత ఈ రాజ్యం సుభిక్షంగా ఉండాలని యాగాలు యజ్ఞాలు చేయడము అది జరుగుతుంది. శుక్రుడు వచ్చి దైత్య గురువు. ఆ శుక్రుడు అందగాడు సరిగా అంటే శుక్రుడు అంటే అర్థం ఏమి, ఆయన కూడా గురువే. ఈయన గురువు వచ్చి బృహస్పతి అనేవాడు గురువు వచ్చేసి దేవతల గురువు, శుక్రుడు వచ్చి దైత్య గురువు. ఈయన కూడా విద్యాబుద్ధులు చెప్పడము. ఈయన శుక్రుడు అంటే ఏమి, శుక్రుడు ఎక్కడైతే ఆయన ఉచ్చ స్థితిలో ఉంటే మాత్రము అన్ని సౌకర్యాలు కలిసి వస్తుంది అనేది ఒకటి. తర్వాత శని అంటే ఆయన శ్రమజీవి, శ్రమ అంటే శ్రమకు తగ్గట్టు ఫలితము. ఏ నిదానంగా ఎవరైతే తప్పు చేస్తే మాత్రం తోలు ఒలిచే విధంగా ఆయన ఆ తప్పును చేయనీయకుండా దాన్ని నానబెట్టి నానబెట్టి ఆ మనిషికి ఇబ్బంది పడినా కూడా చివరిలో మేలు చేసే విధంగా ఆయన ఆ సానబెట్టి సానబెట్టి మంచిని మంచి వ్యక్తిగా తయారు చేసే అదిగా శని యొక్క ప్రభావం ఉంటుంది. అదేవిధంగా రాహు కేతువులు, రాహుకేతువు ఛాయాగ్రహాలు. ఈ రాహు వచ్చేసి విపరీతమైన కోరికలు కలిగించడము, అది ఆ కోరికల వలన విజయం చెందొచ్చు, లేకపోతే అపజయం కావచ్చు. ఇట్లా ఈ విధంగా కోరికలు కారకం వచ్చేసి నీకు రాహువు. తర్వాత కేతువు. కేతువు వచ్చి దైవాంశ బుధుడు అనమాట. అంటే ఎప్పుడు దైవచింతన ఉంటుంది. ఇతను మోక్షానికి కారకుడు. ఈయన అనుకోకుండా సడన్గా ఆపదలిస్తాడు, లేదా సడన్గా అనుకోకుండా ఎక్కడో పోయి ఎక్కడో తీసుకుపోతాడు అనమాట. అనుకోకుండా విజయం సాధించే విధంగా ఈయన కుజుడు చేస్తాడు. తర్వాత సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహువు, గురువు, శుక్రుడు, శని, బుధుడు, వీళ్ళ గురించి అన్నీ ఈ విధంగా చెప్పినాము. నెక్స్ట్ వీడియోలో మీకు రాశిచక్రం వేసి ఆ రాశిలో ఏ రాశికి మిత్రులు, ఏ గ్రహాలు ఏ ఏ గ్రహాల మిత్రులు శత్రువులు చూసుకున్న తర్వాత శుభ అశుభ ఫలితాలను కూడా మీకు బోర్డు మీద రాసి వివరించడం జరుగుతుంది. ఎవరున్నా నా వీడియోను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను.